గట్టి కొట్టండి, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, బాప్తిజం పొందుకున్నటువంటి వారు బాప్తిజం పొందుకున్నటువంటి వారు మొట్టమొదటిగా వారు దేవుని ఆత్మచేత నడిపించబడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. లూకా సువార్త నాలుగో అధ్యాయం మొదటి వచనం. లూకా సువార్త నాలుగో అధ్యాయం మొదటి వచనం చదవమ్మా. లూకా సువార్త. ఆ పరిశుద్ధాత్మ పూర్ణుడై యోర్దాను నది నుండి తిరిగి వచ్చి నలువది దినములు ఆత్మచేత అరణ్యములో శోధింపబడుచుండెను. ఆ నడిపింపబడి సో అపవాది చేత. చూడు చాలమ్మా. మొట్టమొదటి విషయం మొట్టమొదటి విషయం ఏంటంటే బాప్తిజం పొందిన తరువాత మొట్టమొదటి విషయం ఏంటంటే బాప్తిజం పొందిన తర్వాత we should led by the Holy Spirit God. Hallelujah. పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడాలి. మొట్టమొదటిగా యేసు ప్రభు బాప్తిజం పొందిన తర్వాత ఆయన పొందిన అనుభవం ఏంటంటే ఆయన పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపబడ్డాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ ద్వారా నడిపించబడిన వారే దేవుని కుమారులు. ఎందరైతే దేవుని ఆత్మ ద్వారా నడిపింపబడతారో వారు దేవుని కుమారులు. దేవుడి ఆత్మ ఒక వ్యక్తిని ఎలా నడిపిస్తుంది? దేవుడి ఆత్మ ఒక వ్యక్తిని ఎటువైపు నడిపిస్తుంది? అందుకనే ఈరోజు నువ్వు ఆహారం తినటానికి, ఈరోజు నువ్వు బట్టలు ధరించడానికి, ఈరోజు నీవు ఈ భూమి మీద ఇల్లు కొనుక్కోవడానికో లేకపోతే స్థలం కొనుక్కోవడానికో పొలం కొనుక్కోవడానికో, దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో ఏదైనా జరగడానికి నువ్వు ఎంతైతే ఆసక్తి చూపిస్తావో అవన్నీ జరగాలంటే దేవుడి ఆత్మతో నువ్వు నడిపించబడాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, గట్టిగా కొట్టాలి, హల్లెలూయా. ఈ భూమి మీద దేవుడి కార్యాలు నీ జీవితంలో జరగాలి అంటే దేవుడి ఆత్మ ద్వారా నడిపించబడాలి. మొట్టమొదటిగా యేసు ప్రభు కూడా బాప్తిజం తీసుకోగానే ఆయన దేవుడి ఆత్మ ద్వారా నడిపించబడ్డాడు. దేవుడి ఆత్మ ద్వారా నడిపించబడ్డానికి ఇష్టపడాలి. దేవుడి ఆత్మ ఎలా నడిపిస్తాడు? బైబిల్ అంటుంది ఆయన సర్వ సత్యములోకి నడిపిస్తాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవుడికి గట్టి కొట్టాల, గట్టి కొట్టాల. సర్వ సత్యములోకి, సర్వ సత్యములోకి నడిపిస్తాడు. సర్వసత్యం అంటే ఎక్కడుంది?
సర్వసత్యం అంటే యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు చేరరు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సర్వసత్యములోకి నువ్వు వెళ్ళాలంటే, సర్వసత్యములోకి ఆ పరలోక పట్టణంలోకి నువ్వు వెళ్ళాలంటే, నువ్వు నడిపించబడాలి అంటే బస్ ఎక్కుతేనో ట్రైన్ ఎక్కుతేనో కాదు, కానీ దేవుడి ఆత్మ ద్వారా నడిపించబడితేనే అక్కడ చేరగలము. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. అందుకనే యేసుప్రభు నా ద్వారా తప్ప, నా ద్వారా తప్ప ఎవ్వరూ చేరలేరు. అందుకనే యేసుప్రభు నమ్మినటువంటి వారు ప్రకటిస్తుంటారు, యేసే మనల్ని నిత్య జీవానికి నడిపించువాడు, యేసే మనల్ని మరణం నుండి తప్పించువాడు, యేసే మనల్ని పాతాళం నుండి తప్పించువాడు, యేసే మనల్ని నరకం నుండి తప్పించువాడని ఆయన ఈ భూమి మీద ఆయన గురించి ప్రకటించబడుతూ ఉంది. దేవుని బిడ్డలారా, ప్రకటించబడుతున్నప్పుడు వింటున్నటువంటి మనం, యేసు ప్రభు కూడా దేవుని ఆత్మచేత నడిపించబడ్డాడు, మనము కూడా దేవుని ఆత్మచేత నడిపించబడుదుము గాక. ఆమేన్, హల్లెలూయా. అంటారు ఎవరైనా, అయ్యా నీ పిల్లలకి అయ్యా సంతానము రాదయ్యా, హాస్పిటల్లో చెప్పారు, డాక్టర్ చెప్పాడు, ఆ అమ్మాయికి గర్భసంచి లేదంట, ఇక అమ్మాయి పిల్లలు పుట్టరు అని అంటే, నువ్వు దేవుడి ఆత్మచేత నడిపించబడే వ్యక్తులైతే నువ్వేమని పలకాలి చెప్పండి? ఏమని పలకాలి? నా దేవుడు నా బిడ్డకి సంతానం ఇస్తాడు. చెప్పడం కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాలా, గట్టి కొట్టాలా, గట్టిగా. అప్పులైపోయి ఉన్నావు, అసలు నీకు ఏ పని కలిసి రావట్లా. చాలా మంది అంటున్నారు నువ్వు అప్పులైపోయావు, నీ పరిస్థితి బాగాలేదు, నువ్వు ఆత్మహత్య చేసుకో. సాతాను అంటున్నాడు ఆత్మహత్య చేసుకో అంటున్నాడు. అప్పుడు నువ్వు దేవుని ఆత్మచేత నడిపించబడితే నువ్వేమని పలుకుతావు? నా దేవుడు నాకు మార్గమును తెరుచును గాక. యేసు నామములో గట్టి కొట్టండి, చప్పట్లు కొట్టండి, గట్టిగా, గట్టి కొట్టాలా, గట్టి కొట్టాలా, చెప్పండి, గట్టి కొట్టాలా. దేవుని ఆత్మ ద్వారా నడిపించబడేవారు ప్రత్యేకంగా ఉంటారు. ఎలా ప్రత్యేకంగా ఉంటారు? వాళ్ళ మాటలే ప్రత్యేకంగా ఉంటాయి. లోకంలో ఉన్నవారు మాట్లాడినట్టుగా మాట్లాడరు, అనుమానాలు ఉండవు. ఎవరైనా ఎగతాళి చేస్తున్నా వాళ్ళు యేసు నామమును బట్టి ఆనుకుని దేవుని ఆత్మ ద్వారా మాట్లాడతారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కులాన్ని బట్టి మాట్లాడరు, రంగుని బట్టి మాట్లాడరు, ప్రాంతాన్ని బట్టి మాట్లాడరు, డాక్టర్ చెప్పిన దాన్ని మాట్లాడ బట్టి మాట్లాడరు. వారు దేవుని ఆత్మ ద్వారా మాట్లాడతారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఈరోజు దేవుని ఆత్మ ద్వారా మనం మాట్లాడుదుము గాక. చెప్పండి గట్టిగా, దేవుని ఆత్మ ద్వారా. చెప్పండి గట్టిగా, దేవుని ఆత్మ ద్వారా నేను మాట్లాడతాను. చెప్పండి గట్టిగా, చెప్పండి. పక్కన వాళ్ళతో చెప్పండి, నువ్వు దేవుని ఆత్మ ద్వారా మాట్లాడు.
కొంతమంది ఇక్కడికి తీసుకొచ్చారు, వాళ్ళ బిడ్డలను తీసుకొచ్చారు, వాళ్ళకున్న సమస్యలను బట్టి తీసుకొచ్చారు. ఏమని తీసుకొచ్చారు? అయ్యా మా అబ్బాయికి ప్రార్థన చెయ్యయ్యా, మా అమ్మాయికి ప్రార్థన చెయ్య. నేనేమని చెప్తాను? నజరేయుడైన యేసు నామములో బాగైపోవును కాక. ఆమేన్ చెప్పండి. నేనేమని చెప్పాను? డాక్టర్ ఏమైతే ఏమని చెప్తాడు? డాక్టర్లు ఏం చెప్తారు? డాక్టర్లు అయితే ఏం చెప్తారు? ఆడు సంతకం పెట్టు అంటారు. కుదరదమ్మా, ఇదేం చాలా ముదిరిపోయింది అంటారు. కానీ దేవుడి బిడ్డలు ఏమంటారు? జరుగునుగాక. చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా, గట్టిగా, గట్టిగా చెప్పండి గట్టిగా. దేవుని అభిషేకం నిన్నేం చేస్తుందంటే నిన్ను దేవుడి ఆత్మ ద్వారా మాట్లాడేటట్టు చేస్తుంది. దేవుడి ఆత్మ ద్వారా నువ్వు కదిలేటట్టు చేస్తుంది. దేవుడి ఆత్మ ద్వారా నువ్వు ముందుకు కొనసాగేటట్టు చేస్తుంది. దేవుని బిడ్డలారా, అందుకని యేసు ప్రభు దేవుని ఆత్మ చేత నడిపించబడ్డాడు. నడిపించబడినప్పుడు రెండో విషయం ఏం తెలుసా? సాతాను శోధించాడట. సాతాను ఏం చేశాడు? శోధించాడు. సాతాను ఏం చేస్తాడు? శోధిస్తాడు. దేవుని బిడ్డ, నువ్వు అంటుంటావు ఏమని? నాకు ఈ జ్వరం తగ్గిపోయిద్ది, తగ్గిపోవును గాక అని అంటావు. అనగానే పక్కన సాతాను వచ్చి అంటాడు, ఎట్లా తగ్గిపోయిద్ది, నూట రెండు ఉంది అంటాడు. పక్కన వచ్చి అంటాడు నీతో, నూట రెండు ఉంది, ఎట్లా తగ్గిపోయిద్ది అంటాడు. నీ చెవుల్లోకి వినపడుతుంటాయి, నీ చెవుల్లోకి వచ్చి వినపడుతుంటాయి. మదన్ బాబు పాస్టర్ చేత ప్రార్థన చేయించాము అని చెప్పి ఫోన్ చేసి ప్రార్థన చేపిస్తే, ప్రార్థన చేయించావా? ఏమో గట్టిగా నువ్వు ప్రార్థన చేయించినంత మాత్రాన నీకు జరిగిద్దా? శోధిస్తుంటాడు సాతాను. దేవుని బిడ్డలారా చూడండి, అక్కడ రాయబడిన మాట, అపవాది చేత శోధింపబడుచుండెను. అవునా? అపవాది చేత. ఈ భూమి మీద మనం యేసు ప్రభు ద్వారా నడుస్తున్నామంటే మనం ఖచ్చితంగా అపవాది చేత శోధింపబడుతుంటాం. గుర్తుపెట్టుకునే విషయాన్ని. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. శోధింపబడుతున్నామంటే పాపములో పడిపోతున్నామని కాదు, శోధింపబడుతున్నామంటే వాడు మనల్ని చెడగొట్టడానికి చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కొంతమంది మన పనులను చెడగొడుతుంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మన మనం వెళ్ళేటువంటి మార్గంలో రాళ్ళు వేస్తారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం వెళ్ళే మా మార్గంలో ముళ్ళేస్తారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మన ఇంటి పక్క చెత్త వేస్తారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏంటి వాళ్ళు ఎవరు? చెడగొట్టేవాళ్ళు, పాడు చేసేవాళ్ళు. మనం బాధపడుతుంటే చూసి నవ్వుకునేవాళ్ళు, మన అప్పులు పాలైపోతే చూసి నవ్వుకునేవాళ్ళు, ఎగతాళి చేసేవాళ్ళు. అంటే శోధకుడు ఏం చేస్తాడంటే దేవుని బిడ్డలు పడిపోతుంటే నవ్వుకుంటాడు, దేవుని బిడ్డలు ఆ నిరుత్సాహపడుతుంటే నవ్వుకుంటాడు. దేవుని బిడ్డలు ఆ ఎప్పుడైతే దేవునిలో నుంచి పక్కకు తప్పుకుంటుంటారో, తొలగుతుంటారో, పడిపోతుంటారో, ఆ అప్పుడు వాడు శోధించిన వాడు ఏం చేస్తాడు? బాగా బాగా జరిగింది, యేసు ప్రభు నమ్ముకున్నారు కదా, వీళ్ళకి ఇదే జరగాలి. దేవుని బిడ్డలారా, శోధన అనేది నీకు వస్తుంది. అయితే నువ్వు శోధనలో నువ్వేమైపోకూడదు, శోధనలో బలహీ పిరికి వాడుగా ఉండకూడదు. చెప్పండి గట్టిగా, గట్టి కొట్టాలి. దేవునికి స్తోత్రం.
శోధనలు వచ్చినప్పుడు పిరికివాడిగా ఉండకూడదు. శోధనలు వచ్చినప్పుడు తిప్పి కొట్టాలా. హల్లెలూయా. శోధనలు వచ్చినప్పుడు ఏం చేయాలా? తిప్పి కొట్టాలా. బాల్ ఎలాగైతే మనం ఒక బంతిని తీసుకుని గోడ కొడితే, గోడ కొట్టినప్పుడు గోడ నుంచి మళ్ళీ తిరిగి ఎంత వేగంగా వస్తుందో, సాతాను వచ్చి నిన్ను శోధిస్తున్నప్పుడు గట్టిగా వాక్యాన్ని పట్టుకోవాలా. గట్టిగా చప్పడబడి గట్టిగా దేవునికి స్తోత్రం. గట్టి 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 కొట్టండి. You must hold the word of God. దేవుని వాక్యాన్ని పట్టుకోవాలి. హల్లెలూయా. నీకున్న బలం ఏంటో తెలుసా? దేవుని వాక్యము. హల్లెలూయా. బైబిల్ అంటే ఏం తెలుసా? దేవుని వాక్యం అనే ఖడ్గము పట్టుకోవాలా. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాలి. హల్లెలూయా. ఖడ్గం, వాక్యం అనే ఖడ్గం పట్టుకోవాలా. ఎంతమంది వాక్యం అనే ఖడ్గం పట్టుకుంటారు శోధన వచ్చినప్పుడు? సాతాను శోధిస్తున్నప్పుడు ఏంటి శోధిస్తున్నాడు అంటారేమో. ఆ నిరుత్సాహం మాటలు మాట్లాడినప్పుడు, నిరాశ మాటలు మాట్లాడినప్పుడు, పిరికి మాటలు మాట్లాడినప్పుడు శోధకుడు అంటాడు, ఇదిగో నీ వల్ల కాదు, నీ చేత కాదు, నువ్వు చేయలేవు అని అంటున్నప్పుడు వాక్యమును పట్టుకోవాలి. ఏం వాక్యము? వాక్యం ఎవరు? నజరేయుడైన యేసు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. గట్టిగా కొట్టాలి. హల్లెలూయా. నజరేయుడైన యేసు అని పట్టుకోవాలా. నజరేయుడైన యేసు అనే వాక్యాన్ని అనే ఖడ్గాన్ని పట్టుకొని ఏం చేయాలా? ఆ మాటలను యుద్ధము చేయాలా. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నా యేసయ్యా, నా యేసయ్యా దాంట్లో నుంచి నన్ను లేవనెత్తుతాడు. ఆ గుంటలో నుంచి నన్ను లేవనెత్తుతాడు. ఆ ఊబిలో నుంచి నన్ను లేవనెత్తుతాడు. ఆ యొక్క ఇరుకు మార్గంలో నుంచి నన్ను రా బయటకు తీసుకొస్తాడు. అప్పుల మార్గం నుంచి నన్ను బయటకు తీసుకొస్తాడు. ఆ రోగమనే ఆ యొక్క మరణకరమైనటువంటి హాస్పిటల్లో బెడ్ మీద పడి ఉన్న నేను ఆ రోగమనే ఆ బాధతో బాధింపబడుతున్నాను. ఇదిగో నా యేసయ్య ఈ బెడ్ మీద నుంచి నన్ను బయటకు తీసుకుని వచ్చును గాక యేసు నామములో. పలకాల. ఎలా పలకాలా? వాక్యములు పట్టుకొని పలకాల. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. యేసయ్యా, నువ్వు పేతురు అతని జ్వరంతో పడి ఉన్న ఆమెను నువ్వు లేవనెత్తావయ్యా, నన్ను కూడా లేవనెత్తుతావు ప్రభా. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం అనే ఖడ్గమును పట్టుకోవాలా. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు దగ్గరికి సాతాను వచ్చి అంటున్నాడు, ఆ ఈ రాయిని రొట్టెగా చేసుకో అంటే యేసు ప్రభు అంటున్నాడు, మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును. దేవునికి స్తోత్రం. ఈరోజు ఎంతమంది జీవిస్తారు? ఎంతమంది జీవిస్తారు ఈరోజు దేవుని మాట వలన? హల్లెలూయా. దేవుని మాట వలన మేము జీవిస్తాము. హల్లెలూయా. యేసు ప్రభు రోగముతో ఉన్న వారిని చూసి ఎప్పుడు కూడా ఈ రోగము నా వల్ల కాదు అన్నా, నీవు స్వస్థత నొందు అన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. గట్టిగా కొట్టాలి. హల్లెలూయా. ఎందుకు రోగగ్రస్తులు యేసు ప్రభు దగ్గరికి వస్తున్నారు? ఎందుకు త్రాగుబోతులు వ్యసనాల నుంచి విడుదల పొందుతున్నారు? ఎందుకు దెయ్యములు పట్టిన వారు విడుదల పొందుతున్నారు? ఎందుకు దేవుడి దగ్గర కార్యాలు జరుగుతున్నాయంటే యేసు ప్రభువుకి ఆ బాధింపబడుతున్న వారిని విడిపించడం యేసు ప్రభుకి ఇష్టము. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. గట్టి కొట్టాలి. హల్లెలూయా.
ఈరోజు దేవుని బిడ్డలారా, ఈరోజు మీ హృదయములో ఏంటిదా? దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని మనం ధరించుకుని ఉందుము గాక. సాతాను వచ్చి అంటున్నాడు యేసు ప్రభుతో, ఎత్తైన ఒక పర్వతం కొండ మీద తీసుకెళ్లి లోకములన్నీ చూపించాడంట. ఏం చూపించాడు చెప్పాలా? ఏం చూపించాడు? లోకములో ఉన్నదంతా చూపించాడంట. లోకాన్ని అన్నాడు యేసు ప్రభు, లోకమంతా నీకు ఇస్తాను. సాతాను అంటున్నాడు యేసు ప్రభుతో, లోకమంతా నీకు ఇస్తాను, నువ్వు నా కాళ్ళకు మ్రొక్కు అన్నాడట. దేవుని బిడ్డలు గుర్తుపెట్టుకొని, ఎప్పుడైనా నీకు ఆస్తి ఇచ్చాడు దేవుడు, నీకు ఆరోగ్యం ఇచ్చాడు దేవుడు, నీకు కుటుంబాన్ని ఇచ్చాడు దేవుడు, అయితే నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నువ్వు దేవుణ్ణి మహిమపరచాలా. చెప్పండి కొట్టండి, గట్టి గట్టి కొట్టాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు అంటున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో సాతానా పొమ్ము, నీ దేవుడైన యెహోవాని నీవు మ్రొక్కవలెను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అల్ల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల్ల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల్ల సాంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అల్ల సాంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా, దేవునికి చెదము. హల్లెలూయా, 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 స్తుతి మహిమ ఎల్లప్పుడూ. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని. ఆమేన్. చూడండి దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా దేవుని స్తుతించాలి. నీకు ఎన్ని ఇచ్చినా, దేవునికి ఎన్ని ఇచ్చినా దాన్ని బట్టి నువ్వేం చేయకూడదు, నువ్వు సాతాను వైపు తిరగకూడదు, నువ్వు డబ్బు వైపు తిరగకూడదు, నువ్వు మనుషుల వైపు తిరగకూడదు. కానీ ఎల్లప్పుడూ దేవుని స్తుతించాలి. మొట్టమొదటిగా యేసు ప్రభు దేవుని ఆత్మ ద్వారా నడిపించబడ్డాడు. రెండో విషయం, ఆయన శోధింపబడుతున్నప్పుడు శోధింపబడ్డాడు శోధింపబడుతున్నప్పుడు వాక్యాన్ని పలికాడు. మూడో విషయం, నాలుగో విషయము, లోకాన్ని విడిచిపెట్టాడు. చెప్పడగూడని గట్టిగా దేవునికి స్తోత్రం. లోకాన్ని, he refused the world.
లోకాన్ని విడిచిపెట్టాడు. లోకంలో చాలా మాటలు ఉంటాయండి, లోక సంబంధమైన మాటలు చాలా ఉంటాయి. బైబిల్ అంటుంది, ఈ లోక మర్యాదను అనుసరించక దేవుని చిత్తం మీద పరీక్షించి దాని ప్రకారం నువ్వు మారు మనసు పొందాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం రాయబడిన మాట చదువుతాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం. ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. చూసారు దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉన్న మర్యాదను అనుసరించొద్దు. లోకంలో మర్యాద ఏంటో తెలుసా? ఒక మాట చెప్తాను, ఎగ్జాంపుల్. లోక మర్యాద ఏంటంటే అవునంటాం, అవును అంటాం, కాదు అని చేస్తాం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఉదాహరణకి మిమ్మల్ని ఎవరైనా మా పెళ్ళికి రండి అంటే ఆ వస్తాము అంటాం, కానీ ఏం చేస్తాం చెప్పాలా? వెళ్ళాం. కొన్నిసార్లు లేదు అంటాం, చేస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే అన్నీ కూడా అవునంటే కాదు, కాదంటే అవును. కానీ బైబిల్ అంటుంది, నీ నోట్లో నుంచి అవునంటే అవునన్నట్టుగా ఉండాలి, కాదంటే చెప్పాలా కాదంట. దేవుని చిత్తం ఏంటో తెలుసా? నీవు దేవుని బిడ్డవి, నువ్వు దేవుని బిడ్డవి కాబట్టి దుష్టుడి నుంచి నీ మాటలు రాకూడదు. హల్లెలూయా. దుష్టుడి మాటలేంటి? అబద్ధాలు. దుష్టుడి మాటలు చెప్పాలా? అబద్ధాలు. దుష్టుడు ఎవడు అంటే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో రాయబడింది, వాడు అబద్ధికుడు. చూడండి ఒకసారి యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగు. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచినవాడు కాదు, వాని యందు సత్యమేమీ లేదు. వాడు అబద్ధమాడునప్పుడల్లా వాని స్వభావమును అనుసరించి మాట్లాడును. చూసారా దేవుని బిడ్డలారా, వాడి స్వభావం ఏంటి? సాతాను స్వభావం అబద్ధము. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డల స్వభావం సత్యము. అంటే ఏంటి? నీకు కావలసింది నువ్వు పలుకుతావు. సాతాను స్వభావం ఏంటి? అబద్ధము. లోకం యొక్క మర్యాద ఏంటి? అబద్ధము. అరే నీకు లోక జ్ఞానం లేదురా అంటాడు. ఒక్కొక్కడు అంటాడు, బొత్తిగా లోక జ్ఞానం లేదయ్యా వీడికి, బొత్తిగా ఎలా ప్రవర్తించాలో తెలియదయ్యా వీడికి, కొన్ని కొన్నిసార్లు అబద్ధం ఆడాలిరా అని చెప్పి మన పెద్దోళ్ళు ఏం చేస్తుంటారు, మనకు నేర్పిస్తుంటారు. దేవుని బిడ్డలారా, అబద్ధం ఆడితే ఆ సమయంలో ఒక్క గంట రెండు గంటలు నువ్వు తప్పించుకుంటావు, కానీ ఒక రోజు తర్వాత, రెండు రోజుల తర్వాత ఖచ్చితంగా నువ్వు నీ మీద నేరం మోపుతారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గంట గంట గంటకో రెండు గంటలకో ఒక అబద్ధం ఆడితే ఆడావు, కానీ రోజు తర్వాత ఏమైపోతావు? పట్టబడతావు. నిన్ను అబద్ధికుడిగా ముద్రేస్తారు. సాతాను నీ నిన్ను చూసి వాడు జయిస్తాడు. ఎప్పుడైతే మనం సత్యమందు నిలుస్తామో, అవునంటే అవునంటామో, కాదంటే కాదంటామో, అప్పుడు ఒకవేళ వారు నసుక్కుంటా లేకపోతే సనుక్కుంటారు. కానీ రెండు రోజుల తర్వాత వాళ్ళు అంటారు, అతడు యథార్థవంతుడండి అంటారు. చెప్పండి వాటిని గట్టిగా, దేవునికి స్తోత్రం గట్టి కొట్టాలి, హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు ఎప్పుడైతే సత్యం మాట్లాడుతున్నాడో, వాక్యం మాట్లాడుతున్నాడో, అపవాది శోధించాడు, శోధించాడు, శోధించాడు. ఇక శోధించలేక వాడు పారిపోయాడు అని రాయబడింది. చెప్పండి కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, గట్టి కొట్టాలి, హల్లెలూయా. మనల్ని కూడా అపవాది శోధిస్తాడు, శోధిస్తాడు, శోధిస్తాడు. అయితే మనం ఎప్పుడైతే యేసు ప్రభువునందు సత్యమందు నిలిస్తే వాడు మన దగ్గర నుంచి పారిపోతాడు. దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ చేత నింపబడి నడుస్తున్న వారు వాక్యమనే సత్యము, వాక్యమనే ఆత్మ ఖడ్గము పట్టుకొని నిలబడినప్పుడు సాతాను యొక్క ప్రతి శోధనను మనం తిప్పికొట్టే వాళ్ళంగా ఉంటాం. జయమును దేవుడు మనకు అనుగ్రహించునుగాక, ఆమేన్. ఆ తర్వాత రాయబడిన మాట ఏంటి తెలుసా? దేవుని ఆత్మ యేసు ప్రభు మీద బలముగా ఉండి ఆయన ఆత్మ బలము చేత గలిలయకు వెళ్ళెను అని రాయబడింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ముగించబోతున్నాను. అంటే చివరిగా ఆయన నలభై దినములు ఉపవాసాన్ని ముగించుకున్న తర్వాత, సాతాను శోధనలన్నీ ముగించుకున్న తర్వాత, వాక్యమును ఆయన వాడిన తరువాత, దేవుని ఆత్మ చేత నడిపింపబడిన తర్వాత దేవుని ఆత్మతో బలము పొందాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డ, నువ్వు ఆత్మలో బలముగా ఉన్నావా? ఆత్మలో బలహీనంగా ఉన్నావా? శరీరములో చాలా బలంగా ఉంటారు చాలా మంది, కండలు గిండలు తిరిగిన వాళ్ళు ఉంటారు. కానీ ఆత్మలో కనీసం వారికి వస్త్రం ఉండదు, ఆత్మలో బలం ఉండదు, ఆత్మ కృషించిపోతూ ఉంటుంది. శరీరం బలం నొందుతుంటుంది కానీ ఆత్మ కృషించిపోతుంటుంది. దేవుని వాక్యం అంటుంది, అంతరంగ పురుషుడు దినదినము అభివృద్ధి పరచబడుచున్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాలి, దేవునికి స్తోత్రం. అంతరంగ పురుషుడు అభివృద్ధి చెందే అనుభవమే దేవుని సన్నిధి. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో నీ యొక్క ఆత్మ పురుషుడు అభివృద్ధి చెందుతాడు. దేవుని మందిరానికి ఎవరైతే వస్తారో వారు ఆత్మలో బలమును పొందుకుంటారు. దేవుని మందిరాన్ని ఎవరైతే రాకుండా వెనకడుగు వేస్తారో వాళ్ళ ఆత్మలో బలహీనత పడతారు. దేవుని బిడ్డలారా, ఆత్మలో బలమును పొందాలంటే పరిశుద్ధాత్మ ద్వారా నింపబడే అనుభవంలోకి, పరిశుద్ధాత్మ కదిలే సంఘములోకి, పరిశుద్ధాత్మ ద్వారా నడిచే సంఘములోకి మనం నింపబడుదుముగాక. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాల, గట్టి కొట్టాల, హల్లెలూయా.
ఈరోజు మన సొంత చిత్తముతో, మన సొంత ఆలోచనలతో మనమేమి చేయలేం, కానీ ప్రార్థన ద్వారా మనము దుర్గములలో పడద్రోయగలిగే విశ్వాసము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మీ ఎదురుగా ఉన్న సమస్యలు అపవాది చేత శోధింపబడుతూ ఛిద్రమైపోయి కుటుంబములు తగాదాలు, అసమాధానం, నెమ్మది లేదు, అటువంటి బలహీనమైనటువంటి స్థితిలో పడి ఉన్నవారు చాలా మంది ఉన్నారు. దేవుడు నమ్ముకొని అటువంటి వారికి ఈరోజు విడుదల ఏంటి తెలుసా? నా దేవుని ఆత్మ ద్వారా నేను నడిపించబడితే సాతాను ఎదిరించే విశ్వాసము దేవుడు నాకు అనుగ్రహించునుగాక. చెప్పండి గట్టిగా ఆమేన్. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. అందరూ లేచి నిలబడదాం. ప్రార్థన చివరిగా ప్రార్థన ఆశీర్వాదం ముగించుకుందాం. అందరూ లేచి నిలబడదాం.